సనాతన ధర్మం అంటే ఏమిటి? మతము ధర్మము ఈ రెండింటికి గల సంబంధమేమిటి? ఈ రెండింటికి గల భేదమేమిటి? దయచేసి వివరించండి. జై గురుదత్త.
రిలీజియన్ అలాగే ధర్మ, ఇవి రెండు పదాలు మనం ఎప్పుడూ వింటూ ఉంటాం. వీటి రెండిట్లో ఉన్న తేడా ఏమిటి? ఏది what is సనాతన ధర్మ? సనాతన ధర్మ అంటే ముందే చెప్పాను మీకు, ఈ సృష్టి అనే ఈ బండి ఈ సృష్టిలో దిగే ముందు మనకు కావాల్సిన రోడ్డుని తయారు చేసి పెట్టారు. ఆ తయారైన రోడ్డే సనాతన ధర్మం. ఆ రోడ్లో మనం నడవాలి అని భగవంతుడు మనకి చూపించిన మార్గం ఉందే, అది సనాతన ధర్మం. తర్వాత మనం నడుస్తున్నామే, ఈ నడిచేది సృష్టి. అంటే సృష్టికి ముందు ఉండేది, సృష్టి ఉన్నప్పుడు ఉండేది, సృష్టి వెళ్ళిపోయిన తర్వాత కూడా ఉండేది. దాన్ని సనాతన ధర్మము అంటారు. అదే మన ధర్మం. ఏది మనుష్య ధర్మం అంటే అది సనాతన ధర్మం. ఎప్పటికీ దయ, కరుణ ఇటువంటివి ఉన్నాయి. ఇవన్నీ ఎప్పటికీ మారేవి కావు. ఇవి సనాతన ధర్మాలు. వీటిని ఎప్పటికీ ఎక్కడైనా ఏ మనిషి అయినా కూడా పాటించాల్సిందే. అవి మారేవి కావు. ఈ యుగంలో మారి తర్వాత ఇంకొకటి మారి అట్లా కాదు. అలా మారకుండా ఉండేది సనాతన ధర్మం. సనాతన అంటే ఎంత వయస్సు అయినా కూడా అలాగే నిత్య నూతనంగా యవ్వనంగా ఉండేది. అటువంటి ధర్మాన్ని సనాతన ధర్మము అంటారు. అన్ని కాలాల్లోనూ అన్ని యుగాల్లోనూ అందరూ తీసుకోవాల్సింది, దాన్నే సనాతన ధర్మము అంటారు. రిలీజియన్, రిలీజియన్ అనే పదానికే చాలా అర్థం ఉంది. రిలీజియన్ అనేది ఇప్పుడు ఈ కాలంలో ఒక మతము అనే అర్థంలో మనం వాడుతున్నాం. మతం అంటే ఏమిటి? అభిప్రాయం. దాన్నే మతం అంటారు. ఇది నా అభిప్రాయము, ఇలా చేస్తే ముక్తి వస్తుంది, ఇలా చేస్తే భగవంతుడు సంతోషిస్తాడు, ఇది నా అభిప్రాయము అని కొంతమంది పెద్దలు చెప్పారనుకోండి. దాన్ని అనుసరిస్తూ అలా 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 పెద్దదై పెద్దదై పెరిగి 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 కొన్ని కొన్ని మతాలు ధర్మాలు తయారయ్యాయి. ధర్మం తయారైంది అనకూడదు, ధర్మం ఎప్పుడూ అలాగే ఉంటుంది. కానీ దానికి హిందూ ధర్మము, ఇంకొక ధర్మము, ముసల్మాన్ ధర్మము, క్రిస్టియన్ ధర్మము అలా పేర్లు పెడుతున్నాం. ధర్మం కాదు అది, అది మతం. అది అది మతం అంటారు దాన్ని. అందుకనే మతానికి ధర్మానికి చాలా తేడా ఉంది. కానీ ఈ మతంలో కూడా మంచి పనులు చేస్తూ ఒక మార్గాన్ని మనకు చూపించడం కోసం ఒక విధానాన్ని ఏర్పాటు చేశారు. మన సనాతన హిందూ ధర్మంలో ఒక విధానాన్ని ఏర్పాటు చేశారు కాబట్టి ఆ మార్గంలో నడిస్తే మళ్ళీ వెళ్ళి ఆ పరమాత్మలో ఐక్యం అవటం, ఐక్యం అవటమే రిలీజియన్. రిలీజియన్ అంటే ఆ పదం ఎక్కడ గ్రీక్ నుంచి పుట్టిన పదం అది, అంతే కదా? గ్రీక్ పదమైనా అది, లేకపోతే రిలీజియన్, రిలీజియన్ మళ్ళీ వెళ్ళి ఐక్యం అవటము అని.
రిలీజియన్, రీ మరలా రిలీజియన్ అంటే కలిపి కలిపే చేసి.
మనం దూరంగా ఉన్నాము, ఐక్యం అవటము. ఆ అర్థంలోనే అది వాడుతున్నప్పుడు దాన్ని ఆ అర్థంలో తీసుకోకుండా వేరే రకంగా తీసుకుంటే అప్పుడు దురర్థాలు చెడర్థాలన్నీ కూడా వస్తున్నాయి. అలా తీసుకోకుండా అన్నీ కూడా ఆయనలో కలిపేవిగా ఉన్నాయి. అటువంటి ఆ మార్గంలో మనం నడుస్తూ ఉన్నాం. ధర్మం అనేది అది ఒక పెద్ద హైవే అనుకోండి. ఆ హైవేలో వెళ్తే హాయిగా సుఖంగా సంతోషంగా వెళ్తాం. ఇవన్నీ కూడా ఏదో షార్ట్ కట్ అనుకుని ఆ షార్ట్ కట్లో మనం వెళ్తూ ఉంటాము. షార్ట్ కట్ అనేది ఎప్పటికీ మంచిది కాదు. ధర్మం అనేది ఎప్పటికీ ఉత్తమమైనది. ఆ ధర్మంలో నడిచిన మనిషి ఎప్పటికీ కూడా ఆ పరమాత్మలోనే ఉంటాడు. ధార్మికంగా ఉన్న వాళ్ళు వాళ్ళు ఏ జ్ఞానాన్ని సంపాదించకపోయినా ధార్మికంగా ఉండటమే జ్ఞానం కాబట్టి వాళ్ళకి ముక్తి వచ్చి తీరుతుంది అని చెప్పారు. అది ధర్మానికి మతానికి ఉన్న తేడా.